చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే బాలి ఐలాండ్ మొత్తం ఒక Hindu land. Eighty eight percent of Bali population are Hindus. అలాని వాళ్ళందరూ ఏదో పేరుకు హిందూస్ కాదు, అక్కడున్న ప్రజలందరూ చాలా స్ట్రాంగ్ గా హిందూ ధర్మాన్ని ఫాలో అవుతున్నారు. ప్రతి క్రాస్ రోడ్స్ లో కృష్ణుడు, రాముడు లాంటి మన హిందూ దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. వినాయకుడు లేని ఇల్లు గాని, షాప్ గాని, చివరికి పెద్ద పెద్ద బీచ్ క్లబ్స్ బయట కూడా వినాయకుడి విగ్రహం కనబడి తీరుతుంది మీకు. ఇంకా బాలిలో టూరిస్ట్ ప్లేస్ లో ఒకటి జీడబ్ల్యూకే పార్క్. అందులో జీడబ్ల్యూ అంటే గరుడ విష్ణు. ఈ పార్క్ లో ఒక కళ్ళు చెదిరేలా అతి పెద్ద గరుత్మంతుడు, ఆయన మీద విష్ణుమూర్తి కూర్చున్న విగ్రహం ఉంటుంది. ఇది బాలి మొత్తానికి ఒక ఐకాన్ లాంటిది. అండ్ ఇంకో place Uluwatu beach or Uluwatu temple. అక్కడ ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ కి అండ్ సెవెన్ కి రామాయణం యాక్ట్ ప్లే చేస్తుంటారు. జనరల్ గా వాళ్ళు టూరిస్టులని టెంపుల్స్ లోపలికి అలో చేయరు. బయట కూల్ డ్రింక్ తాగడానికి ఒక షాప్ కి వెళ్తే అక్కడ ఆ షాప్ గోడ మీద శివుడి స్కెచ్ చూశాను. అది చూసి వాళ్ళని అడిగాను, ఈ గాడ్ మీకు తెలుసా అని. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, yes we know him, he Shiva Mahadev and మీరు ఇప్పుడు చూసిన టెంపుల్ కూడా శివుడిదే అని చెప్పారు. అప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే ఆ ఉల్వట్టు టెంపుల్, తనాలాట్, బాలి అనగానే మనకు గుర్తొచ్చే గేట్స్ ఆఫ్ హెవెన్, ఈ అన్ని టెంపుల్స్ లో ప్రధాన దైవం శివుడు.